పోతనగారంటారు, ఆయన అసలు జన్మించవలసినటువంటి అవసరం లేనివాడు. వేదం అంటోంది అజాయమానో బహుధా విజాయతే, జన్మించవలసినటువంటి అవసరము లేనివాడు అనేకమైనటువంటి జన్మలను పొందుచున్నాడు. దేని కొరకు అంటే, ఒకటి భక్తుల పట్ల పొంగిపోయి పనిచేస్తాడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పనండి, ఎక్కడిదో కాదు, భాగవతంలోంచే చెప్తాను. పృశ్ని సుతపుడు ఒక్కసారే తపస్సు చేశారు పన్నెండు వేల దివ్య సంవత్సరాలు. నిన్నని చెప్పాను. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమైతే నీలాంటి కొడుకు కావాలి అని అడిగారు. ఎన్ని జన్మలు కొడుకుగా పుట్టాడు? మూడు జన్మలు పెట్టాడు. ఆయనకు అవసరం ఏమిటి మూడు జన్మలు పుట్టవలసిన అవసరం అంటే, ఈశ్వరుడు ఎంత లొంగిపోతాడో చూడండి. ఆ తపస్సుకి లొంగి మూడు మాటలు ఆ వాళ్ళకి కొడుకుగా పుట్టాడు. అంటే మూడు తరాలు వాళ్ళకెవరు? శ్రీమన్నారాయణుడే కొడుకు. కాబట్టి ఇప్పుడు మీరు నన్ను స్మరి